Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న రైతులకు శుభవార్త, మరో కొత్త పథకం అదేందనేది వీడియో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వ్యవసాయ రంగం మన దేశ ప్రగతి వెన్నుముక అని దీనిని గుర్తించడం కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ అభివృద్ధికి మరియు రైతు సహకారం చేయడానికి అనేక పథకాలు ప్రవేశపెట్టాయి. ఇన్ని ప్రయత్నాలు చేసినా చాలామంది రైతులు ఈ పథకాల ద్వారా పూర్తి స్థాయిలో లబ్ధి పొందలేకపోతున్నారు. అయితే ఈ కేంద్ర ప్రభుత్వం తాజాగా చొరవతో ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి ఉన్న రైతులకు శుభవార్త అందించింది. కిసాన్ ఆశీర్వాద్ భూమి పరిణా పరిమాణంగా భారత్ ఆధారంగా ఆర్థిక సాయం అందించడానికి రూపొందించబడింది. కిసాన్ ఆశీర్వాద్ పథకాన్ని పరిచయం చేస్తుంది. ఈ పథకం కింద ఐదు ఎకరాల భూమి కన్నా వాళ్లకు ఇరవై ఐదు వేలు, రెండు ఎకరాల ఉన్న భూమి వారికి యాభై వేల నుండి లక్ష వరకు మరియు నాలుగు ఎకరాల ఉన్న వారికి రెండు లక్షల నుండి అదనంగా ఐదు ఐదు ఎకరాల ఉన్న వారికి అయితే కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద సంవత్సరానికి ఆరు వేలు అందుబాటుతాయి. మొత్తం వారి ప్రయోజనాలకు ముప్పై ఒక్క వెయ్యి. రాష్ట్రాలకు తాటగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన దేశవ్యాప్తంగా రైతులకు ఆరు వేలు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. జార్ఖండ్ రాష్ట్రం తన రైతులకు వారి వ్యవసాయ భూమి పరిగణన ఆధారంగా అదనంగా ఇరవై ఐదు వేల వార్షిక గ్రాంట్ అందించడం ద్వారా ఒక అడుగు ముందు ముందు వేసింది. అవసరమైన పత్రాలు ఈ ప్రయో ఈ ప్రయోజనాలకు పొందాలంటే రైతుల క్రింద పత్రాలు సమర్పించాలి. ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా వివరాలు, రెవెన్యూ శాఖ సర్టిఫికెట్, భూమి పత్రాలు, పహానీ లేఖ, భూమి పన్ను చెల్లింపు రుజువు, mobile number, passport size photo Jharkhand ప్రభుత్వంలో నమోదు చేసుకోవడానికి పత్రాలు అవసరం. ఇతర రాష్ట్రాల విస్తరణకు కిసాన్ ఆశీర్వాద్ పథకాన్ని కర్ణాటకలో సహా రాష్ట్రాలకు విస్తరించాలని జార్ఖండ్ ప్రభుత్వం యోచిస్తుంది. ఈ వివరణకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అంతటా రైతులకు ప్రయోజనం చేరుకుంటుందని, సమగ్ర వ్యవసాయ అభివృద్ధిని ప్రోత్సహిస్తుందని ఈ రాష్ట్రంలో ఆశీర్వాద్ యోజన అమలు పరిమితంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఒకసారి అమలుకు వస్తే ఇది రైతులు గణనీయమైన ప్రయోజనాలు పొందుతారు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.